వెల్కమ్ టు ది క్రైమ్ కాంటాక్ట్ న్యూస్ ఇండియా ఛానల్ పాల్నాడు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు తీసుకున్న శ్రీమతి మల్లికా గార్ మల్లికా గార్ కామెంట్స్ జూన్ నాలుగున కౌంటింగ్ సజావుగా జరగడమే నా ముందన మొదటి లక్ష్యం దేశానికి లా ఆర్డర్ లో ఆంధ్రప్రదేశ్ కి మంచి పేరు ఉండేది ప్రస్తుతం జరిగిన సంఘటనల కారణంగా కొన్ని శాంతి భద్రతలు అదుపు తప్పాయి రాజకీయ నాయకులు లా అండ్ ఆర్డర్ అని అతిక్రమిస్తే కఠిన చర్యలు పోలీస్ డిపార్ట్మెంట్ లో తప్పుడు చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు लॉ ए सिचुएशन टू सी, सो मन दा इन्सीडेट जू इडेंट जरक चूडम नाम फस्ट प्रयारीट उ दा तो पट पीस्फु कौंटिंग प्रोसेस् अंड नैक्स्ट फ्यू डेज आफ्टर कौंट सो इधी दट मई फस्ट प्रयारीटी सैकंडली सो मेनी केसेस हि रिजिस्टर्ड चाल केस नमो जो దాంతో చాలామంది అక్యూజ్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది సో వాళ్ళు నెక్స్ట్ ఫ్యూ డేస్లో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి లోపల పంపించడం దాట్ విల్ బి ద ఇంపార్టెంట్ స్టెప్ టు కంట్రోల్ ద దాంతో దాంతోపాటు ఇంకా ట్రబల్ ట్రబల్ మాంగర్స్ ఎవరు ఉన్నారు మనకి ట్రబల్స్ అండ్ విలేజెస్ ఏమి ఉన్నాయి దాని మీద గట్టిగా సర్వేలెన్స్ పెట్టడం ప్లస్ మనకి చాలా ఫోర్స్ కూడా ఇవ్వడం జరిగింది పై నుంచి అండ్ సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ కూడా అమల్లో ఉంది సో అది గట్టిగా ఎన్ఫోర్స్ చేయడం సో దాట్ నో అంటర్వర్డ్ ఇన్సిమెంట్ టేక్ ప్లేస్ సో దాట్ ఈజ్ మై మెయిన్ ప్రయారిటీ అండ్ మై రిక్వెస్ట్ టు ఆల్ పొలిటికల్ పర్సన్స్ క్యాండిడేట్స్ పొలిటికల్ పార్టీస్ అండ్ పబ్లిక్ నా మెయిన్ రిక్వెస్ట్ విది ఉంటుంది దాట్ మీరు లా అండ్ ఆర్డర్ది రూల్ ఆఫ్ లాది పాలన చేయాలి అదర్వైజ్ యాక్షన్ చేయడం జరుగుతుంది యూ విల్ నాట్ స్పేర్ ఎవరైనా ఉండొచ్చు ఎంత పెద్ద వాళ్ళు ఉండవచ్చు ఎనీ పార్టీ నుంచి ఉండవచ్చు ఎనీ గ్రూప్ నుంచి ఉండొచ్చు దాట్ ఈస్ ది మెటీరియల్ ఇఫ్ ఎనివడీ వైలేట్స్ ద లా వాళ్ళ మీద యాజ్ పర్ లా స్ట్రిక్ట్ యాక్షన్ చేయడం జరుగుతుంది ఇంకా ఇన్ఫ్యాక్ట్ మన ఫోర్స్లో కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఎనీ ల్యాక్సిటీ ఎనీ నెగ్లిజెన్స్ ఆర్ కనైవెన్స్ వాళ్ళతో రాంగ్ పర్సన్స్తో కలిసి పని చేయడం ఆర్ ఆన్ పర్పస్ ఇగ్నోర్ చేయడం ఇవి కూడా టాలరేట్ అవ్వదు ఇన్ఫ్యాక్ట్ నేను డిపార్ట్మెంటల్ యాక్షన్ కంటే కూడా ఎక్కువ యాక్షన్ తీసుకుంటాను వాళ్ళకి కూడా ముద్దయ్య చూస్తాను నేను మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇట్లా బిహేవ్ చేస్తే సో ఇట్ ఈస్ అ వెరీ వెరీ సీరియస్ సిచ్యువేషన్ ఆ సీరియస్నెస్ బట్టి ఆ బాధ్యత తీసుకుని మనం పని చేయాలి ఇన్ఫ్యాక్ట్ ఒక మాట నేను చెప్పాలి అనుకుంటున్నాను మన ఆంధ్రప్రదేశ్ది దీని ముందు రెప్యుటేషన్ చాలా బాగా ఉండేది ఇన్ త్రూఅవుట్ ఇండియా ఇప్పుడు సడన్గా ఇది మారిపోయింది నేను ఇప్పుడు జస్ట్ చండీగఢ్లో యాజ్ అబ్జర్వర్ ఎలక్షన్ ఆబ్జర్వర్గా ఉన్నాను అక్కడ నుంచి సడన్గా ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ నాకు తీసుకురావడం జరిగింది సో దిస్ ఈజ్ డిఫరెంట్ టైప్ ఆఫ్ థింగ్ దట్ దీని ముందు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి ఎవరు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ బాగలేదు అట్లా ఎప్పుడు అనుకోలేదు అండ్ ఇప్పుడు సడన్గా ఇంత ఖరాబ్ సిచ్యువేషన్ అయింది సో ఇది మన అందరి బాధ్యత ఉంది పబ్లిక్ పోలీస్ పొలిటికల్ గ్రూప్స్ ఆల్ గ్రూప్స్ది మనం మన ఏపీ స్టేట్ రెప్యుటేషన్ కూడా సేవ్ చేయాలి దట్ ఆంధ్రాలో లా అండ్ ఆర్డర్ ఉంది ఆంధ్రాలో పీస్ ఉంది ఆ రెప్యుటేషన్ మనం మళ్ళీ క్రియేట్ చేయాలి అది మన మెయిన్ బాధ్యత సో అది నా అపీల్ టు ఎవ్రీబడి ప్లీజ్ ఫాలో ద లా